ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 16వ తారీఖు తర్వాతకి అంటే సుమారు 18, 19వ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడు కూడా అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి 10వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, 12వ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి వారికి అక్టోబర్ 16 నుండి 31 వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా నెక్స్ట్ వచ్చేటువంటి నెలన్నర వరకు కూడా, 2 నెలల వరకు కూడా మీనరాశి వారికి బాగుందని చెప్పొచ్చు. మనకు మీనరాశి అనగానే గుర్తొచ్చేటువంటిది ఏమిటి అంటే చేప.
మీనాక్షి అమ్మవారి కళ్ళు అంటారు. అంటే అమ్మవారి యొక్క దృష్టి ఎలా ఉంటుందంటే ఎప్పుడు తీక్షణంగా ఎప్పుడు చూస్తూ ఉంటుంది. మీనరాశి వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. ముఖ్యంగా మీనరాశిలో ఉన్నటువంటి వారి యొక్క లక్షణం ఏమిటి అని అంటే వారికి ఉన్న అనుభవాన్ని వారికి జరగబోయేటువంటి విషయంతో కంపేర్ చేస్తూ ఎగ్జాక్ట్ అక్యురేట్గా చెప్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక బండి పార్కింగ్ చేసేటప్పుడు స్టాండ్ సరిగ్గా వేయలేదు అనుకోండి, అది అబ్జర్వ్ చేశాడు. వెంటనే ఆ పక్కనే ఉన్నటువంటి వెహికల్ ఇంకెవరన్నా వీళ్ళదైతే అరే ముందు ఇమీడియట్గా ఆ బండి తెయ్యి, లేకుంటే నీ బండికి పలానా చోట డెంట్ అయ్యే అవకాశం ఉందని చెప్తారు. వీళ్ళు నమ్మరు, ఏం మాట్లాడుతున్నావు, విత్ ఇన్ సెకండ్స్ అది జరుగుతుంది. అప్పుడు అంటారు ఇంత కరెక్ట్గా ఎలా చెప్తావు నువ్వు, అంటే ఏదంటే అది అవుతుంది అంటారు. ఏదంటే అది అవ్వడం కాదు, అనుభవం కొద్దీ ఎక్స్పీరియన్స్ కొద్దీ వాళ్ళు చెప్పే విషయములు. అయితే వీరికి ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది తీవ్రంగా ఉంది. వాస్తవంగా 30 సంవత్సరాలకు ఒకసారి 30 నెలలు మాత్రమే ఏలినాటి శని ఉంటుంది. కానీ ఇందులో భాగంగా 1 సంవత్సరం 9 నెలలు పూర్తయ్యేటువంటి క్రమంలో ఉన్నారు. ఇంకా ఒక 7-8 నెలల పాటు ఏలినాటి శని ఉంది. కానీ ఈ ఏలినాటి శని ఏంటంటే ఉన్నటువంటి ఈ 30 నెలలు కూడా 10-10 నెలలుగా డివైడ్ చేస్తూ ఆఖరి 10 నెలలు ఎలా ఉంటుంది అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే లగ్నంలో రాహు ఉన్నాడు, ఈ యొక్క 12వ స్థానంలో రాహు ఉన్నాడు. 12వ స్థానంలో రాహు ఉచ్చ పొంది ఉంటే శని యొక్క స్వక్షేత్రంలో ఉన్నాడు. ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి పెద్దగా ఇంకా ఇప్పటివరకు మీకు జరిగింది చాలా ఉంది, ఇంతమించి ఇంకేం జరగదు. అలాగే లగ్నంలో శని లగ్నంలో ఉంటే బాగా బద్ధకం, లేవలేకపోవడం, తినలేకపోవడం, ఎక్కువ శాతం పడుకోవడం, చేతగాక ఎవరో ఒకరిని దూషించడం లాంటివి జరుగుతుంది. సప్తమంలో శుక్రుడు, ఎప్పుడైతే 7th హౌస్లో శుక్రుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చ పొంది కానీ ఉంటే బాగుంటుంది. కానీ ఆయన నీచంలో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు. 8వ స్థానంలో ఈ యొక్క గ్రహ సంచారం, సూర్యుడు, బుధుడు, కుజుడు వీరంతా కూడా దీని వలన కూడా ఏంటంటే భూ సంబంధిత అమ్మకము కొనడం లాంటివి చేసే అవకాశం ఉంటుంది. ఇల్లు కూడా అమ్మేటువంటి అవకాశం ఉంటుంది. బుధుడు ఎప్పుడైతే ఈ యొక్క అష్టమంలో ఉన్నాడో వ్యాపారస్తులకు 28వ తారీఖు వరకు బాగుంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం అంత యోగంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయకుండా ఉంటే మంచిది. 6వ స్థానంలో కేతువు మీకున్నటువంటి అలవాట్లన్నింటినీ కూడా చాలా రకాలైన చిత్ర విచిత్రమైన మార్పులు చేసేటువంటి వాడు. ప్రత్యేకంగా చూసుకుంటే ఇప్పుడు పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం. 5th హౌస్లో ఉన్నటువంటి గురువు ఏం చేస్తాడు అంటే అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మాహ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురౌ. 5వ స్థానంలో గురువు సంచారం చేస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఏవైనా విషయాలు ఉంటే అవన్నీ కూడా గుర్తుకు రావడము, చిన్న చిన్న ధనలాభాలు కలగడము, స్వయముగా చేపట్టిన పనులన్నీ కూడా అనుకూలించడము, ఇవే కాకుండా ఏదైనా పని గురించి ఎదురు చూస్తుంటే విజయం పొందడము, కుటుంబ సభ్యులందరికీ మధ్యలో మంచి సౌఖ్యం ఏర్పడడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవి వాస్తవంగా గోచారం ఉన్నటువంటి వాళ్ళకు జరిగేటువంటి విషయాలు ఏంటంటే వీరి ప్రమేయం లేకుండా ఏదైనా సరే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తుంటే తలకు పెద్ద దెబ్బ తగలడం, ఎవరో చేసిన మిస్టేక్ వల్ల, తల్లిదండ్రులకు దూరంగా ఉండడము, భార్యా పిల్లలతో గొడవలు అవ్వడము, దాచినటువంటి డబ్బు పోవడము, నమ్మినటువంటి వాళ్ళు మోసం చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు శని సంబంధితమైనటువంటి పూజలు, హోమాలు చేయించుకోవడం కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకొక్కసారన్నా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి 27 వస్తుంది, 37 వస్తుంది, 30 వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము, హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం 16 చక్రములతో 60 నుండి 70 పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.